Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే శనివారం రోజు వీడియో అనమాట. ఇంకా రోజు వీడియో తీసినా కానీ ఇంకా ఎడిటింగ్ చేయలేదు, అప్లోడ్ చేయలేదు అనమాట. అందుకే లేట్ అయిపోయింది ఇంకా వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి. ఇప్పుడు టైం అయితే 12:30 అయితే అవుతుందన్నమాట. ఇంకా 12:30 టైంకి ఇంకా మా పాపనైతే లంచ్కి అయితే వస్తుంది అనమాట. అంటే స్కూల్ దగ్గరనే ఉంటుంది, ఇంకా తినడానికి అయితే ఇంటికే వస్తుంది. నేను బాక్స్ కూడా ఏం పెట్టి పంపించను. ఇంకా మళ్ళీ నేను బాక్స్ తీసుకుపోయి స్కూల్లో ఏం తినిపించను అనమాట. ఒకవేళ బాక్స్ తీసుకొని స్కూల్లోకి పోయినా కానీ కూడా ఇంకా మా బాబు అయితే ఇబ్బంది పెడతా ఉంటాడు అక్కడ. ఇంకా ఆయన చూసుకొని మళ్ళీ పాపకు తినిపించాలంటేనైతే ఇబ్బంది అవుతుంది. అట్లా అని చెప్పి అయితే నేను ఆమెనే ఇంటికి రమ్మంటాను అనమాట. లేదు ఇంకా ఆమెనే తింటది కదా అక్క, 8 ఇయర్స్ కదా అనేసి మీకు డౌట్ అయితే రావచ్చు. కానీ అస్సలు తినదామే, తినకనే అంత బక్కగా ఉందన్నమాట. ఏదో ఇంకా మన భయానికి కొంచెం మనం తినిపిస్తేనన్నా కొంచెం తింటదన్న ఆలోచనతోటి నేనైతే ఇంకా నేను బాక్స్ అయితే ఏం పెట్టాను అనమాట. అయితే ఇంటికే వచ్చి తినేసిపోతుంది ఆమె. ఇంకా ఇంటికి వచ్చి తినేసిపోయిన తర్వాత నేను ఏదైనా వర్క్ ఉంటే స్టార్ట్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఆమె తినేసిపోయిన తర్వాతనైతే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా. కొంతమంది సిస్టర్స్ అయితే అడిగారు అనమాట, ఏంటంటే మొత్తం blouse stitching and cutting video ఒక వీడియో అయితే పెట్టండి మంచిగా అర్థమయ్యేటట్టుగానైతే అన్నారు. సరే నేను కూడా చేద్దాము అనేసి అనుకున్నా. ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేద్దాము అనుకుని ఉంటాను అనమాట. కాకపోతే మధ్య మధ్యలో ఇంకా వీడియో అయితే మిస్ అయిపోయింది. ఇంకా అక్కడక్కడనైతే ఇంకా కట్ అయిపోయింది అనమాట. అంటే ఇంకా డిస్టర్బ్ అయిపోయింది. ఇంకా ట్రైపోడ్ని మా వాడు కదిలియడంతో ఇంకా అది కింద పడి అట్లా వీడియో అంతా కూడా డిస్టర్బెన్స్ అయితే అయ్యింది. ఎక్కడెక్కడైతే బాగలేదో అన్నీ కూడా కట్ చేసి అయితే ఓన్లీ ఇది మాత్రమే పెట్టేసిన అనమాట. ఇంకా ఇది బ్లాక్ కిందికి అయితే చేసేసిన. ఇది మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అయితే పెడదాం అనుకున్నా కానీ ఇంకా నాకైతే అది వీడియో మంచిగా రాకపోయేసరికి ఎందుకో చేయొద్దు అన్నట్టుగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ టైం ఇంకా ఒక వీడియో అయితే తీస్తా కంపల్సరీగా. ఈ వీడియో అట్లనే తీద్దాం అనుకున్నా కానీ ఇంకా ఒకటి అనుకుంటే ఒకటి అయ్యిందనమాట. మా బాబు కొంచెం ఇబ్బంది పెట్టడంతో ఆ వీడియో మొత్తం అంతా డిస్టర్బెన్స్ అయ్యిందనమాట. మళ్ళీ క్లారిటీగా ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు బ్లౌజ్ ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలో నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా మీకోసం అయితే అప్లోడ్ చేస్తా. నేనైతే అనుకున్నాను అనమాట, ఈ వీడియోనే అనుకున్నాను కానీ అదైతే మిస్ అయిపోయింది. ఇంకా ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. దీనికైతే థ్రెడ్ పైపింగ్ అయితే చేస్తున్నా. ఇంకా థ్రెడ్ పైపింగ్ చాలా మంది ఈ మధ్యన అయితే ఎక్కువ అడుగుతారు అనమాట. ఏ కస్టమర్ అయినా కూడా థ్రెడ్ పైపింగే అడుగుతారు. నార్మల్గానైతే అసలు ఎవ్వరు కూడా స్టిచ్చింగ్ అయితే చేపించుకుంటలేరు. ఒకవేళ థ్రెడ్ పైపింగ్ చేసినా కూడా మనకే బెనిఫిట్ ఉంటుంది అనమాట. అంటే ఎమ్మింగ్ పని అనేది ఏమి ఉండదు, తొందరగానే ఫాస్ట్గానే కంప్లీట్ అయిపోతుంది. కాకపోతే ఇక్కడ మనం థ్రెడ్ తెచ్చుకోవాలి, క్లాత్ తెచ్చుకోవాలి. ఈ థ్రెడ్ క్లాత్ మనము మ్యాచింగ్ సెంటర్లో తెచ్చుకుంటే కూడా తక్కువనే వస్తాయి. ఇక్కడ నార్మల్గా వేరే షాప్లలో తెచ్చుకుంటే మాత్రం ఎక్కువ రేటు చెప్తారనమాట. ఇంకా మ్యాచింగ్ సెంటర్లో అంటే హోల్సేల్ రేటు కూడా ఇస్తారు ఒక్కొక్క షాప్లలో. ఇంకా లేదు అంటే మాత్రం మనము ఇంకా సిటీకి వెళ్ళినప్పుడు సికింద్రాబాద్లో కూడా తెచ్చుకోవడం చాలా బెటర్ అనమాట. అక్కడైతే ఇంకా చాలా తక్కువ రేటుకి వస్తాయి. ఒకటేసారి తెచ్చుకొని మనం ఇట్లా స్టిచ్చింగ్ చేసుకుంటే ఏంటంటే మనకు బెనిఫిట్ అనేది ఉంటుంది అనమాట. ఎక్కువ రేటు పెట్టుకొని మనం స్టిచ్చింగ్ చేసి ఇచ్చినా కూడా కస్టమర్స్ ఇంకా అమౌంట్ కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇయ్యరు అనమాట. కాబట్టి చూసుకొని అయితే మనం క్లాత్ ఏదైనా సరే తక్కువ రేటుకి వచ్చేటట్టుగా ఒకటేసారి ఎక్కువ తెచ్చుకుంటే సరిపోతుంది అనమాట. అట్లుంటుంది అనమాట. ఇంకా మనము లేదు ఎంతైతే అంత ఇంకా ఈయన తెచ్చుకుంటాము ఒక్కొక్క మీటరు అంటే మాత్రం మనమే లాస్ కావాల్సి వస్తుంది. ఒకవేళ కస్టమర్స్ ఇస్తే ఓకే, ఇవ్వకపోతే మాత్రం చాలా కష్టం అవుతుంది. కొంచెం చూసుకొని తెచ్చుకోవాలి.
ఇక మా బాబు అయితే నేను వీడియోస్ తీస్తుంటే ఫ్యాన్ సౌండ్కు ఇంకా సరిగ్గా వినిపించదు అని చెప్పి అయితే నేనైతే ఇంకా ఫ్యాన్ అయితే ఆఫ్ చేసి ఉంటాను అనమాట. ఆయన ఇంకా మిషన్ పైన ఎక్కి మరీ ఫ్యాన్ కట్ చేసుకుంటుండు, ఉబ్బరిస్తుందంట. బయట బాగా వాన మొగులైంది, చల్లగానే వస్తుంది. కానీ ఆయనకు మాత్రం ఖచ్చితంగా ఫ్యాన్ అయితే ఉండాలి. చూడండి, అగో దాని మీదకి ఎక్కి మరీ వేసుకుంటుండు, బంద్ చేస్తుండు, వేసుకుంటుండు, బంద్ చేస్తుండు, అట్లుంటుంది అనమాట. చూడండి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు బాబు, హాయ్ రా, హాయ్. ఇంతకు ముందుకే మా పాపనైతే స్కూల్ నుంచి వచ్చి ఖాళీ పాలు తాగేసి ఇంకా హోంవర్క్ అయితే చేసుకుంటుంది అనమాట. ట్యూషన్కి అయితే పోతలేదు, ట్యూషన్కి పోవాలంటే భయపడుతుంది అనమాట. ట్యూషన్లో ఒకసారి టీచర్ అంటే ఇంకా కొట్టిందంట, దాంతో అయితే భయపడి ట్యూషన్ పోవడమే మానేసింది. ఇంకా రాగానే అయితే ఇట్లా రాసుకుంటుంది. ఇప్పుడైతే నేను ఇంటి దగ్గరికి వెళ్దాము అనేసి అనుకుంటున్నా. ఆ టైంలోనైతే రాసుకోవడం అయితే ముందరనైతే పెట్టేసుకుంది అనమాట. ఇంకా నేను పోతా తల్లి అంటే నేను కూడా వస్తాను మమ్మీ హోంవర్క్ చేసుకుంటా అనేసి అంటుంది. సరే అని చెప్పి అయితే ఆమె గురించి అయితే వెయిట్ చేస్తున్నా ఇప్పుడు. ఇంకా మా పాపకు హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా కొత్తింటి దగ్గరికి పోదాము అనుకునేసరికి అయితే ఇంకా వర్షం అయితే పెద్దగా పడ్డది అనమాట. మస్తు సేపటి దాకా పడ్డది, ఇంచుమించు ఒక గంటన్నర దాకానైతే పడ్డది. ఇంకా ఈ వర్షంలో ఏడబోతాం తీయ అన్నట్టుగా అయితే ఇంకా మా పిల్లల్ని తీసుకొని అయితే ఇంకా పోలేను అనమాట. సరే తీ ఇంకా ఆ లోపల ఇంకా కొంచెం వేడివేడిగా ఏదన్నా తిందాము, వర్షం పడుతుంది కదా అని చెప్పి అయితే ఇక్కడ నేనైతే అన్నం ప్యాలాలు అయితే వేయించిన అనమాట. అంటే అన్నం ప్యాలాలు అంటే ఏంటి అన్న డౌట్ అయితే మీకు రావచ్చు. ఇంకా నేనైతే రైస్ మిగిలిపోతుంది కదా నైట్ టైంలో, మార్నింగ్ టైంలో రైస్ మిగిలినప్పుడు అది మేము తిన్నాక ఇంకా మిగిలిన రైస్ని అయితే ఇట్లా ఎండకైతే పెట్టేస్తాను అనమాట. దాంట్లో కొంచెం సాల్ట్ కలిపి ఎండకు పెట్టేస్తా. అది బాగా ఎండిపోయిన తర్వాత ఇట్లా మళ్ళీ ఇంకా మనము ఆయిల్లో డీప్ ఫ్రై ఎట్లా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో చేసుకున్న తర్వాత దీంట్లో అయితే కొంచెం ఉప్పు కారం వేసుకొని ఇంకా ఉల్లిగడ్డ ఒకటి కోసేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట. బాగుంటాయి టేస్ట్ అయితే, ఒక్కసారి ట్రై చేయండి. మీరు మిగిలిపోయిన అన్నాన్ని పాడేస్తున్నట్టయితే ఇట్లా ఎండకు పెట్టి కొంచెం సాల్ట్ వేసి ఎండకు పెట్టినట్టయితే ఇట్లా మనకు అన్నం ప్యాలలు అయితే అవుతాయి అనమాట. మామూలుగా కొనుక్కునే ప్యాలల కన్నా ఈ ప్యాలలు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. నేనైతే ఎక్కువ వరకు అయితే ఇంకా రైస్ పాడేయకుండా ఇట్లనే చేస్తాను అనమాట. వీలైనంత వరకు తింటాము. ఒకవేళ ఇంకా తిన్న తర్వాత ఇంకా మిగులుతుంది కదా ఆ అన్నాన్ని అయితే ఖచ్చితంగా నేను ఇట్లనే చేస్తాను అనమాట. ఇట్లా చేసుకుంటే ఏంటంటే మనకు వర్షాకాలంలో కొంచెం హెల్ప్ అవుతుంది. ఈ మధ్య నేను ఒడియాలు పెడదాము అనుకుంటే అసలు వీలైతలేదు అనమాట. మేము ఉన్న ప్లేస్లో అయితే ఇంకా మాకు ఎండ సరిగా తలగనే తలగదు, ఎక్కడ పెట్టడానికి ప్లేసే లేదు. ఒడియాలు పెట్టుకుంటే బాగుంటుంది. ఇట్లాంటి వర్షాకాలంలో మనకు వర్షం పడ్డా అవతికే వేడి వేడిగా ఏదో ఒకటి తినాలి అన్న ఆలోచన అయితే వస్తుంది కదా. అట్లాంటప్పుడు ఒడియాలు పాపడాలు వేయించుకుంటే బాగుంటుంది కదా. ఇంకా నాకు ఆప్షన్ లేక నేనైతే ఇంకా దీంతో అయితే సరిపెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మనం మామూలుగా తెచ్చుకుంటే షాప్లలో కూడా దొరుకుతాయి చాలా, అవి కూడా తెచ్చుకోవచ్చు. ప్రస్తుతానికి ఇప్పుడు ఇంట్లో ఏమీ లేవు అని చెప్పి అయితే ఇంకా వీటితో అయితే పిల్లలకు స్నాక్స్ అయితే ఇచ్చేసిన అనమాట. ఇంకా మా ఆయన కూడా వచ్చిండు ఆ లోపలనే. ఏ నీళ్ళకెళ్ళి బాబు నడు, నడు. సరే, ముందుకు చూడు, ముందుకు చూడు బబ్బు, ముందుకు చూడు నాన్న. మెల్లగా పో, మెల్లగా పో, పడతావు. తమ్ముని పట్టుకో తల్లి, మెల్లగా నడవని. <laughs> ఛాయా? ఛాయ్ అయిందా అది?
ఇంకా వర్షం అయితే తగ్గిపోయింది అనమాట. ఇంకా తగ్గిపోయిన తర్వాత సెంటరింగ్ వాళ్ళు అయితే ఇంటి దగ్గరకు వచ్చిర్రు కదా, ఒకసారి ఏం పని చేస్తారో చూద్దాము అని చెప్పి అయితే ఇంకా మేమైతే ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే ఇంటి దగ్గరికి అయితే వచ్చి ఉంటాయి అనమాట. ఇంకా వచ్చిన తర్వాత మా ఇద్దరు పిల్లల్ని అయితే పక్కన బిల్డింగ్ పైన అయితే వదిలిపెట్టేసిన. ఎందుకంటే మన బిల్డింగ్ పైన ఇంకా చుట్టూరా కూడా గోడ ఏం పెట్టలేరు కదా, ఇంకా బాగుండదు. మళ్ళీ పాపనంటే ఆమెకు తెలుసు కాబట్టి ఆమె సైలెంట్గా ఉంటుంది, కానీ బాబు అట్లా కాదు కదా, ముందే మనోడు అసలు ఊకోనే ఊకోడు అనమాట, వద్దన పని లగాంచి చేస్తాడు. అట్లా అని చెప్పి అయితే ఇంకా మేమైతే ఆ పిల్లల్ని ఇద్దరిని కూడా దానిపైన వదిలిపెట్టేసి ఇక్కడనైతే ఇంకా వాళ్ళు ఏం చేస్తారు ఏంది అదంతా కూడా చూడడం కోసం అని చెప్పి అయితే వచ్చి ఉంటారు అనమాట. ఇప్పుడు ఫస్ట్ రాగానే పైకి అయితే ఎక్కిన, పైన ఎట్లుంది అని చూద్దాము అని చెప్పి. ఇంకా పైన మెట్లకైతే చెక్కనైతే ఇప్పేసారు అనమాట. ఇక్కడ చూడండి, చుట్టూరా కూడా మనకైతే కంపెనీలే ఉంటాయి అనమాట. మన ఇంటి దగ్గర ఆ బ్లూ కలర్ కనిపించేటి అన్ని కూడా కంపెనీలే అనమాట. అందుకే ఇక్కడ రెంట్కి అయితే అంత డిమాండ్ అయితే ఉంటుంది. అసలు రెంట్ కోసము అని చెప్పి మనం రూము అడిగితే అసలు మనకు నెక్స్ట్ డేకి, ఒక రోజు అడిగితే నెక్స్ట్ డేకి ఇంకా ఫుల్ అయిపోతుంది అనమాట. అట్లుంటాయి రెంట్లు అయితే, ఇంకా అసలు దొరకనే దొరకాయి. అందుకే ఇక్కడ మనం రెంట్ పర్పస్గానైతే ఇల్లు అయితే కడుతున్నాం అనమాట. ఇక్కడ చూడండి, మేము మెట్లయితే ఫస్ట్ కిందనైతే సరిగా పోయలేరు అనమాట. ఇంకా ఇక్కడనైతే అన్ని కూడా మంచిగానే పోస్తారు. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం హైట్ అయితే ఎక్కువ పోసిర్రు, మనం చూసుకోవాల్సింది. ఆ రోజైతే మేము ఎవ్వరం లేకపోవడం వల్లనే ఇంకా మెట్లు అయితే అంత హైట్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే ఇంకా అన్ని కూడా నార్మల్గానే వచ్చేస్తున్నాయి అనమాట. ఈ మెట్లు అయితే ఇంకో స్లాబ్ కోసం అని చెప్పి అయితే పోసుకురు. ఇక్కడనైతే పచ్చటి వాతావరణం ఉంటుంది అనమాట ఎక్కువ వరకు. అంటే ఇంకా విలేజ్ లెక్కనే అనిపిస్తుంది నాకు అంతా కూడా. పీస్ఫుల్ ఏరియా అనమాట. ఇంకా మనకు ఎక్కువ బండ్లు తిరగడము, ఇంకా పిల్లలకు టెన్షన్ పడడము అంతా ఏముండదు అనమాట. మేము ఇప్పుడు ప్రజెంట్ రెంట్కు ఉండే ప్లేస్ అయితే గుమ్మం ముందే మీరు చూసిర్రు కదా, అన్ని బండ్లు అవి పోతా ఉంటాయి. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంటుంది అనమాట. ఇక్కడనైతే అట్లాంటి టెన్షన్ అయితే ఏది ఉండదు. చూడండి, అంతా కూడా ప్లేస్ అయితే చాలా బాగుంటది అనమాట. ఇంకా కిందికి అయితే వచ్చిన అనమాట. ఇంకా పైన అయిపోయింది, కింద మీకు చూపించడం కోసం అని చెప్పి అయితే కింది వరకు అయితే వచ్చేసిన. ఇంకా సెంటరింగ్ వాళ్ళు అయితే సగం చెక్క వరకు అయితే ఇప్పేసిర్రు. ఇంకా మొత్తం చెక్క కంప్లీట్ చేసిన తర్వాతనే పోతాము అనేసి అన్నారు అనమాట. ఇంకా అప్పటికైతే టైం అయితే బాగానే అయిపోయింది, 5:30 అయితే అయ్యింది. 5:30కి అయితే ఇక్కడికి వచ్చి ఉంటాం అనమాట. 5:30 అయిపోయింది కదా, ఇంకా పోరా అనేసి అంటే, లేదు ఇదంతా తీసుకొని పోతాము అనేసి అన్నారు. కానీ ఇంకా మధ్యలో ఇంకా వాళ్ళ ఓనర్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి అయితే వద్దు, ఇంకా నెక్స్ట్ డే ఇప్పుకుందాం తీరండి అనేసరికి అయితే ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతురు అనమాట. చూసినాం మేము ఎంతవరకు ఇప్పిరు అని, సగం వరకే ఇప్పిరు అనమాట. ఈ చెక్క ఇప్పడం వల్ల కొన్ని కొన్ని మనకు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఎక్కడన్నా ఏమైనా మిస్టేక్ అయిందా, అంతా కూడా బాగానే వచ్చిందా అని చూసుకుంటే మాత్రం మనకైతే అన్నీ కూడా బాగానే వచ్చినాయి అనమాట. కాకపోతే ఒక దగ్గర ఏంటంటే ఇంకా చెక్క పెట్టిరు అనమాట. ఆ చెక్క పెట్టడం వల్ల అది లోపలికి వెళ్ళిపోయింది, ఇంకా సరిగా రాలేదు స్లాబ్ అయితే.
ఏమన్నారంటే ఏం కాదు, అది సిమెంట్ వేసి మళ్ళీ సెట్ చేసేస్తారంట అది. అంటే ఇంకా మళ్ళీ అది అసరు కట్ చేస్తారు కదా, అప్పుడైతే సెట్ అయిపోతుందంట. ఇంకా వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. అది ఒక్కొక్కటి తీయడానికి అయితే అది అసలు వస్తలేదు. పెట్టడానికి ఈజీగానే ఉంటుందంట కానీ ఊడదీయడానికి చాలా కష్టం అవుతుందంట ఇట్లా సెంటరింగ్ పని.
ఈ సెంటరింగ్ పనులు ఎట్లొస్తారో అర్థం కాదు కానీ అందరూ ఒకటే టిఫిన్ అయితే తెచ్చుకుంటారు అనమాట, పెద్ద టిఫిన్. ఆ టిఫిన్లోనే ఇంకా అందరూ కూడా ఇంకా పంచుకొని అయితే తింటారనమాట. అసలు అర్థం కాదు వీళ్ళందరూ కూడా ఒకటే ఫ్యామిలీయా లేకపోతే ఇంకా వేరు వేరు అయితే ఇంకా సెంటరింగ్ వాళ్ళ ఓనరు టిఫిన్ తెచ్చిస్తాడా ఏమీ అర్థం కాదనమాట. ఇంకా మేస్త్రీలు కూడా ఎక్కువ వరకు అయితే అట్లనే చేస్తారు, ఇంకా వీళ్ళు కూడా అట్లనే చేస్తారనమాట. అసలు ఏమీ అర్థం కాదు. అడుగుదామన్నా కూడా వాళ్ళు మనోళ్ళు కాదనమాట, అంతా హిందీ వాళ్ళు. ఇంకా మన లాంగ్వేజ్ రాదు, వాళ్ళ లాంగ్వేజ్ నాకు రాదనమాట. వస్తుంది అంతో ఇంతో మాట్లాడతా కానీ ఇంకా పర్ఫెక్ట్గానైతే మాట్లాడా. ఇంకా సరే అని చెప్పి అయితే నేను ఏది కూడా అడగలేను అనమాట. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది వర్షం. అంటే ఇంకెళ్దాము అనేసరికి అయితే స్టార్ట్ అయిపోయింది, ఇంకా ఎక్కువైపోయింది కదా, ఇంకా తగ్గిన తర్వాతనే వెళ్దాము అనుకున్న లోపల మా పిల్లలు అయితే ఇక్కడ సర్కస్ అయితే చేస్తారు అనమాట. ఇంకా సరే అని చెప్పి అయితే కొద్దిసేపు వెయిట్ చేసి ఇంకా తగ్గిన తర్వాతనే పోదాము అనుకునే లోపలనైతే ఇంకా ఎక్కువ పడుతుంది అనమాట వర్షం అయితే. ఇంకా మామూలుగా పడలేదు. ఇంకా తగ్గిన తర్వాతనే ఇంకా వచ్చేసినాం అనమాట ఇంటికి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you for watching అండి. Bye bye.